ఇండియా ట్రేడ్ బిల్ పై అలర్ట్ అయిన మదుపర్లు. ఈ ఏడాదంతా బంగారాన్ని దాచుకుంటామంటున్న బ్యాంకులు. జీరో ఛార్జెస్ పై ఖాతాదారులకు ఊరటనిస్తున్న బ్యాంకులు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ బిజినెస్ వార్తల్ని ఇప్పుడు చూద్దాం. దేశీయ స్టాక్ మార్కెట్లు స్వల్ప లాభాల్లో ముగిశాయి. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి సానుకూల సంకేతాలు ఉన్నప్పటికీ భారత్ అమెరికా ట్రేడ్ డీల్ వార్తలపై మదుపర్లు దృష్టి పెట్టారు. దీంతో సెన్సెక్స్ 193.42 పాయింట్ల లాభంతో 83,432 వద్ద స్థిరపడింది. అటు నిఫ్టీ 55.70 పాయింట్లు పెరిగి 25,461 వద్ద స్థిరపడింది. ఇవాళ బంగారం ధరలు స్వల్పంగా తగ్గాయి. ప్రస్తుతం హైదరాబాద్ లో 24 క్యారెట్ల గోల్డ్ ధర 98,730 రూపాయలుగా ఉంది. అలాగే 22 క్యారెట్ల బంగారం ధర 90,500 రూపాయలుగా ఉంది. నిన్నటితో పోలిస్తే తులానికి 60 రూపాయలు తగ్గినట్లు బులియన్ వర్గాలు చెప్తున్నాయి. అటు కిలో వెండి లక్షకు పైనే ఉంది. బంగారంపై ప్రజలకే కాదు, వివిధ దేశాల కేంద్ర బ్యాంకులకు మోజు తగ్గడం లేదు. ప్రపంచ స్వర్ణ మండలి WGC తాజా నివేదిక ప్రకారం కేంద్ర బ్యాంకుల ప్రతినిధుల్లో 43% మంది బంగారం నిల్వల్ని ఇంకా పెంచుకునే ఆలోచనలో ఉన్నట్లు వెల్లడించారు. వచ్చే ఏడాది పాటు బంగారం కొనుగోలు చేస్తామని వివరించారు. ఈ ఏడాది డిసెంబర్కు బ్యారెల్ ముడి చమురు ధర $60 దిగువకు చేరే అవకాశం ఉందని S&P global అంచనా వేసింది. ప్రస్తుతం క్రూడాయిల్ $70 సమీపంలో ట్రేడ్ అవుతోంది. ఈ ఏడాది చివరికి బ్యారెల్ ముడి చమురు ధర 55 నుంచి $60 మధ్యలో ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. మన దేశంలో అత్యధిక వేతనాలు చెల్లిస్తున్న రంగాల్లో IT ఆధారిత సేవలు అగ్రస్థానంలో ఉన్నట్లు ఒక సర్వే తెలిపింది. టెక్ రంగంలో ఫ్రెషర్లు నెలకు సగటున 26,800 వేతనం అందుకుంటున్నారు. 5 నుంచి 7 ఏళ్ల అనుభవం కలిగిన వారు 68,900 వేతనం పొందుతున్నారని పేమ్యాప్ సర్వే నివేదిక వెల్లడించింది. పొదుపు ఖాతాల్లో కనీస సగటు నిల్వ లేకున్నా ఫైన్ ఛార్జీలు విధించబోమంటూ పలు బ్యాంకులు ఖాతాదారులకు ఊరటనిస్తున్నాయి. ఈ వరుసలో Punjab National Bank, Bank of Baroda, Indian Bank, State Bank of India, Canara బ్యాంకులు దీనిపై ప్రకటన విడుదల చేశాయి. ఎన్ఎస్ఈ పబ్లిక్ ఇష్యూపై వస్తే ప్రముఖ మదుపరి డిమార్ట్ అధినేత రాధాకిషన్ దమానీకి లాభాల పంట పండినట్లే అన్న అంచనాలున్నాయి. ఎందుకంటే ఎన్ఎస్ఈలో దమానీకి 3.91 కోట్ల షేర్ల వాటా ఉంది. అన్లిస్టెడ్ షేర్ ధర ఒక్కొక్కటి 2,389 పలుకుతోంది. ఫలితంగా దమానీ దగ్గర ఉన్న ఎన్ఎస్ఈ షేర్ల నికర విలువ 9,341 కోట్లు అవుతుంది. విదేశీ విద్యార్థులు చదువుకునేందుకు వీసా దరఖాస్తుల స్వీకరణను ప్రారంభించినట్లు అమెరికా ప్రకటించింది. ఆసక్తి ఉన్నవారు దరఖాస్తు చేసుకోవాలని, కాను వారు ఎందుకైతే అప్లికేషన్ పెట్టుకున్నారో దానికే ఆ వీసాను వాడుకోవాలని సూచించారు. చదువును వదిలేసి క్యాంపస్లను ధ్వంసం చేయొద్దని హెచ్చరించారు. వ్యాక్సిన్లు సురక్షితమే అని, ఇది శాస్త్రీయంగా రుజువైందని సీరం ఇన్స్టిట్యూట్ తెలిపింది. ప్రభుత్వ ఆధ్వర్యంలోనే 2 సమగ్ర అధ్యయనాలు జరిగాయని ఢిల్లీ ఎయిమ్స్ మాజీ డైరెక్టర్ డాక్టర్ రణదీప్ గులేరియా తెలిపారు. అన్ని టీకాలు ఔషధాల వల్ల కొన్ని దుష్ప్రభావాలు ఉంటాయని, కానీ కోవిడ్ టీకాకు గుండెపోటుకు సంబంధం లేదన్నారు. టెక్ దిగ్గజం యాపిల్ కు అనూహ్య పరిణామం ఎదురైంది. యాపిల్ కోసం ఐఫోన్లను తయారు చేసే అతిపెద్ద భాగస్వామ్య సంస్థ ఫాక్స్కాన్ ఇండియాలో తన ప్లాంట్ల నుంచి చైనాకు చెందిన ఉద్యోగులను వెనక్కి పంపించే ప్రక్రియను వేగవంతం చేసింది. ఇది భారత్లో ఐఫోన్ తయారీ భవిష్యత్తుపై ప్రభావం చూపొచ్చని భావిస్తున్నారు.